రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్న వేళ భవిష్యత్ కార్యాచరణపై మన గ్రామానికి మన సత్యన్న కార్యక్రమంలో భాగంగా తంగెళ్ల, జుబిగుంట, రావెళ్లవారిపాలెం, సన్నమూరు, అంకేపల్లి, కూచిపూడి, వేమవరం, గార్లపేట గ్రామాల్లో పర్యటించిన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య మాట్లాడుతూ అభివృద్ధి మన భవిష్యత్ బాగుండాలంటే తప్పనిసరిగా మనం విజయం సాధించాలని, అందుకు ఈ రెండు నెలలు మనందరం కష్టపడి ఎమ్మెల్యేగా మన స్వామిని, ముఖ్యమంత్రిగా మన చంద్రబాబుని గెలిపించుకుందామంటూ గ్రామస్తులకు పిలుపునిచ్చారు.
మనం కలుసుకొని అప్పుడప్పుడు యోగం అప్పుడు మీ గ్రామాలకు వచ్చి అందరిని ఒకసారి పలకరించి వెళ్ళాను. ఈరోజు ఇంకా కేవలం అరవై రోజులు మన ఎన్నికలు సమయం దగ్గరకు వచ్చింది. మీరు కూడా మీతో మాట్లాడాలంటే నాకే బాధగా ఉంది. పొలం పొలాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు అందరూ, ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదు మీకు కూడా. అయినా ఇంకా ఎన్నికలు వచ్చినాయి కాబట్టి తప్పదు కాబట్టి నేను మీ దగ్గరికి రావాల్సి వచ్చింది. మన మండలం తరపున బంగారయ్య గారిని ఈ ఎన్నికల్లో మొత్తం మీతో పాటు ఉంటాడు. మనందరూ పెద్దవాళ్ళందరికీ తెలిసిన వ్యక్తే, ఆయన పెద్ద పాటు కూడా తిరిగి ఉన్నారు. కాబట్టి ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కాదు. మనందరం దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని రోజుకు ఒక గంట ఓటర్ లిస్టుల పైన, దానిపైన పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఒకసారి మీరు కోఆర్డినేట్ చేసుకొని పెద్దలు రామబ్రహ్మం గారు కానీ, ప్రభాకర్ గారు కానీ, లక్ష్మీనారాయణ, అలాగే మన బాలయ్య గారి పిల్లలు అందరూ ఉన్నారు. మేమే కొత్త కాదు మీకు ఈ గ్రామంలో చేయటం, నేను కొత్తగా చెప్పేది కూడా ఏం లేదు. మీకు మేమేందో తెలుసు, మీరంటే మాకేందో తెలుసు. కాబట్టి ఇద్దరం కష్టపడదాం. ఈ ఎన్నికల్లో తప్పకుండా మన ఎమ్మెల్యే స్వామి గారిని మంచి మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం మనందరి పైన ఉంది. ఎంపీగా ఒక స్మగ్లర్ దిగుతున్నాడు ఈరోజే. మీకు మళ్ళీ ప్రశాంతంగా ఉంచే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి మీరు మనందరం కష్టపడండి. మనోళ్ళ మీద జాగ్రత్తగా అందరం మన పని మనం జాగ్రత్త చేసుకొని ఈ ఎన్నికల్లో ఏ కష్టం ఉన్నా నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీకు దామచర్ల కుటుంబం మీరు ముప్పై సంవత్సరాల నుంచి మమ్మల్ని చూస్తా ఉన్నారు. కాకపోతే ఏజ్ అను హైట్ కొంచెం వెయిట్ పెరిగింది తప్పితే మాలో వన్ పర్సెంట్ కూడా మార్పు రాలా. మీకు ఎప్పుడు వెళ్ళినా ఫస్ట్ టైం ఎలా వచ్చి చూసారో అలాగే గౌరవంతో అదే విధంగా ఉన్నాను. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఈసారి మాత్రం మనందరం మన ఎమ్మెల్యే గారి కోసం కష్టపడాం. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అక్రమంగా అరెస్ట్ చేశారో జనం ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. నాయకులు మీరు కొంచెం మేల్కొని జనం దగ్గరికి వెళ్ళగలిగి ఓటు అడిగితే మనకు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. అందరిని ఒకసారి కలుద్దామని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించినటువంటి మన గ్రామ లీడర్ రక్కులు గారికి, అలాగే శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మన మాజీ ఏఎంసీ చైర్మన్ ఎర్రబోతు శ్రీనివాసరావు గారికి, మాజీ జడ్పీటీసీ తుళ్ళూరు నరసింహరావు గారికి, సీనియర్ నాయకులు వీరనారాయణ గారికి, మన మండల పార్టీ అధ్యక్షులు నర్సారెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అందరినీ ఇలా కలవటం. ముందుగా పొలం పనులు ఎంత ఒత్తిడి ఉన్నా ఈ సమ ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు సన్నమూరు గ్రామం వస్తా ఉంటే ముందుగా గుర్తొచ్చేది మనం వేసిన తారు రోడ్డు. గత ప్రభుత్వాల్లో ఎవరు ఎంతమంది వచ్చినా కానీ మనం ఈ గ్రామానికి మన మహిళలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారని మన ఎమ్మెల్యే స్వామి గారికి చెప్తే మన ప్రభుత్వంలో ఆ రోడ్డు మనం వేసుకున్నాం. ఈ రోజు ఆ రోడ్డు రావడం వల్ల మీ గ్రామానికి కూడా ఒక మంచి కళ వచ్చింది. ముందుగా రాకపోకలు కూడా పెరిగినాయని నేను తెలియజేస్తాను. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అభివృద్ధికి ఎక్కడా ఆటంకం కలిగించదు. ఈ మన ఈ ఊర్లో సిమెంట్ రోడ్లు కూడా మన ప్రభుత్వంలోనే ఈ రోడ్లన్నీ కూడా మనం వేసుకున్నాం. కాబట్టి మొన్న ఎన్నికల్లో మీరందరూ మంచి మెజార్టీతో మన ఎమ్మెల్యే స్వామి గారిని గెలిపించారు. ఈసారి కూడా అదే ఉత్సాహంతో మీరందరూ కష్టపడి ఈసారి మన గ్రామం నుంచి సుమారుగా రెండు వందల ఓట్లు మెజార్టీని ఇస్తారని ఆశిస్తున్నా. అలాగే మనం ఇంకా కేవలం అరవై రోజులు మాత్రమే మన ఎన్నికలు ఉన్నాయి. ఓటర్ లిస్టులు కూడా మన గ్రామ పెద్దలకు ఇవ్వటం జరిగింది. మన అందరం ఊర్లో అందరం కూర్చొని బయట ఏ ఏ ఓట్లు ఉన్నాయో అవన్నీ ఒకసారి లిస్టులు రాసుకొని మన పార్టీ ఆఫీస్కి పంపిస్తే వాళ్ళని ఎలా తీసుకొని రావాలనేది మనం కూడా ప్లాన్ చేద్దాం. ప్రతి ఒక్క ఓటు మనకి ఇంపార్టెంట్. బయట బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ అమెరికాలో ఉన్న అయితే మనం చెప్పలేం, కానీ ఇక్కడ మన రాష్ట్రంలో ఎక్కడెక్కడ వేరే ప్రాంతాల్లో పక్క రాష్ట్రాల్లో ఉన్న ఓట్లు మాత్రం అందరం పిలిపించుకుందాం. ఈ యొక్క ఎన్నికల్లో మన రాష్ట్రం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అలాగే మహిళలకి సూపర్ సిక్స్ అనే ఒక అద్భుతమైన స్కీమ్స్ కూడా మన ప్రభుత్వం ప్రవేశపెట్టబోతా ఉంది. రేపు నారా చంద్రబాబు నాయుడు గారు రాగానే ప్రతి ఒక్కళ్ళు ఈ స్కీమ్స్ కూడా జనాల్లోకి తీసుకెళ్ళండి. ఇక నుంచి రోజుకు ఒక గంట ఈ యొక్క రాజకీయం పైన మీరు అందరూ సమయం కేటాయించాలని, ఎందుకంటే ఇంకా అరవై రోజులంటే చాలా దగ్గరికి వచ్చాం ఎలక్షన్స్ లో కూడా. మీ పనులు ఏమైనా ఉన్నా కానీ ఈ యొక్క అరవై రోజులు అందరం కష్టపడదాం. మళ్ళీ కొండేపి నియోజకవర్గంలో మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు ఏదైతే మార్గం చూపించారో అదే అభివృద్ధి మార్గంలో కూడా మనం ఎమ్మెల్యే స్వామి గారిని కూడా గెలిపించుకుందామని కోరుకుంటూ, ఈ రోజు వైసీపీ నుంచి చాలా మంది వచ్చారు. మన పెద్ద ఆయన దామ నాలుగు అలాగే ఈ ఇప్పుడు మైనస్ మెజారిటీ.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.